ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటారో వాళ్ళకి కరెక్ట్ పాయింట్ అండి ఇది. ఎందుకంటే బెంగళూరు హైవేకి 100 మీటర్ల దూరంలో ఈ ప్రాజెక్ట్ ఉంది. అండ్ పోలేపల్లి సెజ్ ఇక్కడ నుంచి మనకి 500 మీటర్ దూరంలో పోలేపల్లి సెజ్ ఉందండి. మంచి ఎక్సలెంట్ డెవలప్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి ఆపర్చునిటీని మనం మిస్ అవ్వకూడదు. ఎందుకంటే నెక్స్ట్ RRR ring రోడ్డుకి 10 నిమిషాల డ్రైవ్లో ఈ ప్రాజెక్ట్ ఉంటుందండి. ఎక్సలెంట్ డెవలప్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది ఈ ప్రాజెక్ట్లో. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.
ఈ ప్రాజెక్ట్లో మనకి and BT roads, underground electricity, underground drainage, water collection, revenue plantation, చుట్టూ compound wall, gated community and CC camera ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందండి. ఇందులో క్లబ్ హౌస్ రాబోతుంది అండ్ పార్కులు కూడా మంచి డెవలప్మెంట్ ఇస్తున్నారు. ఇప్పుడు వరకు కూడా మనకి మొత్తం వర్క్ అయితే 95% వరకు కంప్లీట్ అయిపోయిందండి. మనకి రిమైనింగ్ పార్క్స్ కూడా డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇది ఒక 7 మంత్స్లో ఈ వర్క్ అయితే కంప్లీట్ చేశారు. చాలా అద్భుతంగా చేశారండి. బెంగళూరు హైవేకి 100 మీటర్ల దూరంలో ఉందండి ప్రాజెక్టు. చూస్తే ఇక్కడ మన కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. ఇక్కడ మనకు కనిపించేది హైవే అనమాట. అక్కడ చూడండి, ఇక్కడ మనకి ఇదంతా కూడా చుట్టూ కాంపౌండ్ ఇట్లా అంత నీట్గా కట్టారు చూడండి. ఇదంతా కాంపౌండ్ అంతా గేటెడ్ కమ్యూనిటీ అండి. చూడండి, ఇక్కడ హైవే వెహికల్స్ వెళ్తున్నాయి చూసారా? ఈ వెహికల్స్ వెళ్ళేది హైవే ఫేసింగ్ అండి. మనకి 6 లైన్ ఇప్పుడు highway, Bengaluru highway. And Bengaluru highway మనకి బిగ్గెస్ట్ హైవే అని చెప్పుకోవచ్చు. చాలా అద్భుతమైన project. MUDA approved and RERA approveds and bank loan కూడా సదుపాయం ఉంటుందని. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి.